ఎందుకంటే కార్యకర్తలు ప్రతి చోట నేను ఎమ్మెల్యే కావాలని చెప్పి ఫైవ్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ నుంచి కష్టపడతా ఉంటారు. కార్యకర్తల కష్టాలు ఎట్లుంటాయంటే, వాళ్ళు పస్తు పడుకొని కావాలంటే పార్టీ కోసం కష్టపడతారు. అవసరమైతే తన పెళ్ళాం పుస్తులైనా కుదవ పెట్టి అమ్మి కావాలంటే పనిచేస్తారు. ఎందుకంటే గ్రౌండ్లో కార్యకర్తలకి ప్రెస్టేజ్ ఉంటుంది. నేను కష్టపడాలా, నేను గెలిపించాలా, మా నాయకుడిని సీఎంగా చేయాలా అని చెప్పి. విచిత్రం ఏమంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ నేను సీఎం కావాలా అని అనుకోడు ఆయన. ఆయన ఎప్పుడు వేరే వాళ్ళ పల్లకి మోయాలా, నా కార్యకర్తలతో నాలుగు జెండాలు మోయించాలా, నా కార్యకర్తల్ని జెండా కూలీలుగా చూడాలా, విచిత్రమైన మైండ్ సెట్. మళ్ళా జగన్ గారిని సైకో అంటాడు. అరే నీ మైండ్ సెట్ చూసుకోరా బాబు, నువ్వు సైకో. ఎందుకు నీకు సైకో అంటున్నానంటే, మా నాయకుడు మమ్మల్ని హీరోల్లాగా చూడాలనుకుంటున్నాడు. మా వాళ్ళల్లో పేదోళ్ళని ఎంపీలుగా ఇస్తా ఉన్నాడు, ఎమ్మెల్యేలుగా ఇస్తా ఉన్నాడు, మినిస్టర్లుగా చేస్తా ఉన్నాడు, కార్పొరేషన్ చైర్మన్లు ఇస్తా ఉన్నాడు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, municipal chairmans, mayors, deputy mayors, deputy C Ms, అంతా middle class, below middle class వాళ్ళు చాలామంది ఉన్నారు వైఎస్ఆర్ పార్టీలో. అంటే నాయకుడి విజన్ ఏముందంటే పేద, బీద, సాదా, మైనార్టీ, దళిత, బీసీలు వీళ్ళందరూ ముందంజలో ఉండాలా, రేపు వీళ్ళ భవిష్యత్తు బంగారం కావాలా, వీళ్ళ బిడ్డలు బంగారుమయం కావాలా, వీళ్ళ బిడ్డలు ఎదగాల. ఒక కుటుంబం ఒక పదవి తీసుకుంటే ఆ కుటుంబంలోని ప్రతి ఒక్కరూ ఎదగాల, ఆ పదవే వాళ్ళ కుటుంబానికి వన్నె తేవాలా, ఆ పేదవాడు చేసే సేవ ఆ ఊరికి వన్నె తేవాలా, ఆ ఊరు నుంచి వచ్చే సేవ తన పార్టీకి వన్నె తేవాలా, రాష్ట్రంలో దేశంలో గొప్పగా ఉండాలా నా పార్టీ అని ఆలోచించే గొప్ప గుణమున్న నాయకుడు జగన్. ఆయన్ని సైకో అంటారు ఎదవలు. వీళ్ళని వెధవలు అనాలనంటే కూడా నాకు బాధేస్తుంది. ఎందుకు వీళ్ళ ఆలోచనే సైకో, కానీ ఎదుటోళ్ళని సైకో అంటారు. మీరు మీ బుద్ధి మార్చుకోండి. మీతో ఉన్న వాళ్ళకి మీరు ముందు న్యాయం చేయండి. లేదు మీ ద్వారా నష్టపోయిన వాళ్ళకి పిలిచి కనీసం బాబు మేమేదో మీకు చేస్తామనైనా హామీ ఇవ్వండి, అప్పుడు మీరు నాయకుడు అవుతారు. అరే మీరు ఏసీల్లో కూర్చొని రోడ్లో కష్టపడి నానా తంటాలు పడి మిమ్మల్ని సీఎంలుగా చూడాలని ఆలోచించే వ్యక్తుల్ని పది జెండాలు మోసే కూలీలు చేసేస్తున్నారు ఈరోజు. ఇది మీకు సమంజసం కాదని చెప్పి నా సొంత అభిప్రాయం. అలాంటి వాళ్ళు మీరు సైకోలు బాబు, మీరు జగన్ని సైకో అనడం తప్పు. కాబట్టి ఇక మానుకోండి. మీరు మీ ఓటమి ఈ సీట్లలోనే అంగీకరించబడిపోయింది. మీ ఓటమి తథ్యం. జగన్ మళ్ళీ సీట్లో కూర్చోవడం కూడా సాధ్యం, తథ్యం. అందుకే ఈ సిద్ధం.